తెలుగు సంవత్సరాది ముందస్తు ఉగాది పండుగ వేడుకలలో భాగంగా భక్తులు గ్రామ దేవతైన అల్లూరి పోలేరమ్మకు మొక్కులు తీర్చుకొని అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం శివార్లో వేంచేసి గ్రామదేవత శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవస్థానం నందు ఉగాది పండుగ పర్వదినం పురస్కరించుకొని ముందస్తు వేడుకలలో భాగంగా నేడు రెండవ ఆదివారం భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అల్లూరి పోలేరమ్మ దేవస్థానం నందు ఉగాది పండుగ బ్రహ్మోత్సవాలు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవి అమ్మవారికి అర్చకులు ఆవుల వెంకటేశ్వర్లు, దేవులపల్లి రామపవన్ కుమార్ శర్మ పంచామృత విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి తదనంతరం అమ్మవారిని విశేషంగా అలంకరించి షోడశ సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారికి నైవేద్యం సమర్పించడం కోసం పొంగాలను తయారు చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు నిర్వహించి అమ్మవారికి పొంగళ్లను సమర్పించారు. అదేవిధంగా కొందరు మొక్కులు చెల్లించుకునేందుకు కుంకుమ బండ్లను ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు నిర్వహించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. నాగమయ్యకు విశేషంగా పాలాభిషేకం నిర్వహించి సంతాన ప్రాప్తి కలిగించి దేవా అంటూ పదకొండు ప్రదక్షిణాలు చేసిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నాగేంద్రునికి పాలాభిషేకం నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకు చెల్లించుకున్నందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లను చేశారు. అల్లూరి పోలేరమ్మ ఆలయం నందు భక్తులు పొంగళ్ళు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తమ మొక్కులను తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మేళతాళాలు, తప్పెట్ల చప్పుడు నడుమ ఆనందోత్సాహాలతో అమ్మవారికి కుంకుమ బండితో ఆలయం చేరుకొని సాంప్రదాయంగా అమ్మవారికి అర్పించి మొక్కులు తీర్చుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారని ఆలయ అర్చకులు తెలియజేశారు. మార్కాపురం పరిసర ప్రాంత ప్రజలందరూ ఉగాది పండుగ ముందు ఆదివారం అల్లూరు పోలేరమ్మ తల్లి ఆలయం చేరుకొని నైవేద్యం సమర్పించి అందరినీ చల్లగా చూడమ్మా అంటూ వేడుకోవడం ఈ ప్రాంత ప్రజల ఆనవాయితీ. శ్రీ అల్లూరు పోలేరమ్మ దేవత కొందరికి ఇలవేల్పు, మరికొందరికి గ్రామ దేవతగా వరాలు ప్రసాదించే తల్లని నానుడి. ఈ ప్రాంతంలో భక్తులు ఎవరికి కుదిరిన సమయాన వారు అమ్మవారికి భక్తితో కుంకుమ బండి కట్టి మేళ తాళాలతో అల్లూరు పోలేరమ్మ ఆలయం ప్రదక్షిణం చేయడం వలన సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని ప్రగాఢ నమ్మకం. అమ్మవారి దర్శన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.